ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్చన, హాల్లో ఎవరైనా ఉన్నారేమో నువ్వు వెళ్ళి చూడు, ఎవరూ లేకపోతే ఈ నాగుని ఇంట్లో నుంచి బయటికి పంపించేద్దాం అని మహాలక్ష్మి చెప్పడంతో అర్చన మెల్లగా హాల్లోకి వెళ్ళి ఎవరైనా ఉన్నారా లేరా అని చెక్ చేస్తుంది. మహా ఎవరూ లేరు అని అర్చన చెప్పడంతో ఎవరికంటా కనపడకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి మహాలక్ష్మి నాగుకి చెప్తుంది. ఇక నాగు మెల్లగా రూమ్లో నుంచి బయటకు వచ్చి ఎవరికీ కనిపించకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు.
ఇక నాగు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడంతో
మహాలక్ష్మి అర్చన కూడా thank God ఆ నాగు ఎవరికంట పడకుండా బయటికి వెళ్ళిపోయాడని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే సీత కంట పడకుండా బయటకు పంపించాం, ఇక ఎలాంటి గండం ఉండదు కదా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే నాగు ఇంట్లో నుంచి బ్రీఫ్ కేస్ తీసుకుని బయటికి వెళ్తూ ఉంటే వాచ్మెన్ శాంబా చూస్తాడు. ట్యాప్లన్నీ రిపేర్ చేయడం అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నీ రిపేర్ చేశాను అని నాకు చెప్తూ ఉంటాడు. అవును, ఇందాకలా ఒట్టి చేతులతో వచ్చావు, ఇప్పుడు సూట్ కేసు తీసుకెళ్తున్నావు ఏంటి అని వాచ్మెన్ శాంబా అడుగుతూ ఉంటాడు. ఇది నా
టూల్ కిట్ అని చెప్పి
నాకు చెప్తూ ఉంటే, టూల్ కిట్ ఇందాక తేలేదు కదా అని శాంబా అడుగుతుంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడే మర్చిపోయాను అని నాకు చెప్తుంటాడు. దాంతో పని చేసుకునేవాడివి ఇన్ని రోజులు దాన్ని తీసుకెళ్లకుండా ఇక్కడే వదిలేసావా? నేను చూస్తుంటే నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది, దొంగ వెధవ, నీ సంగతి చెప్తా ఉండు అని వాచ్మెన్ సాంబా కిడ్నాపర్ నాగుని గట్టిగా పట్టుకుని సీతమ్మ సీతమ్మ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి వాచ్మెన్ సాంబా అరుస్తున్నాడు, చూద్దాం పద అని మహాలక్ష్మి అర్చనని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత కూడా శాంబా మాటలు వినిపించి శాంబాని ఎందుకు ఇంత పెద్దగా అరుస్తున్నాడని చెప్పి సీత కూడా శాంబన్న దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా శాంబా దగ్గరకు వచ్చి ఏ శాంబా ఎందుకు అతను పట్టుకున్నావు, వదిలిపెట్టు అని చెప్పి అంటూ ఉంటారు. అది కాదమ్మా అని శాంబా అంటూ ఉంటే శాంబా అతను దొంగ కాదు వదిలిపెట్టు అని అర్చన చెప్తుంది. ఏ వదలరా వదులు అని చెప్పి శాంబాను పక్కకు నెట్టి కిడ్నాపర్ నాగు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే సీత శాంబన్ దగ్గరకు వచ్చి శాంబన్న ఎందుకు అంత పెద్దగా అరుస్తున్నావు, ఎందుకు నన్ను పిలుస్తున్నావు అని సీత అడుగుతూ ఉంటుంది. సీతమ్మ ఇందాకలా ప్లంబర్ మన ఇంటికి వచ్చాడు, వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో వచ్చాడు, వెళ్ళేటప్పుడు బ్రీఫ్ కేస్ తీసుకుని వెళ్తున్నాడు. వాడిని చూస్తే ఎందుకో నాకు అనుమానంగా ఉందమ్మా, అందుకే నిన్ను పిలిచాను, మేడం వాళ్ళు వచ్చి వదిలేయమని చెప్పారు అని చెప్పి శాంబా చెప్తూ ఉంటాడు. ప్లంబర్ ఎందుకు వచ్చాడత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. నా వాష్రూమ్లో ట్యాప్ పనిచేయడం లేదు సీత అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇందాకలా నేను కాఫీ తీసుకుని మీ రూమ్కి వచ్చినప్పుడు ప్లంబర్ ఇంట్లో ఉన్నట్టు నాకెందుకు చెప్పలేదు? అయినా అతను రూమ్లో ఉంటే మీరు గడి పెట్టుకుని రూమ్లో ఏం చేస్తున్నారని సీత అడుగుతూ ఉంటే మేము గడి పెట్టుకోలేదు సీత, అందుకే కదా నువ్వు కాఫీ తీసుకుని సరే సరే రూమ్లోకి వచ్చావని చెప్పి అర్చన చెప్తుంది. అయితే మరి అతను నాకు ఎందుకు కనిపించలేదు అని సీత అడుగుతుంటే అతను వాష్రూమ్లో ఉన్నాడు. అయినా సిబిఐ ఆఫీసర్లా ఏంటి ఆ ప్రశ్నలు సీత? అయినా మన ఇంటికి వచ్చింది ఏమన్నా సీఎమ్మా ఏంటి నీకు చెప్పడానికి? మేము దగ్గినా తుమ్మినా నీకు చెప్పాలా?
ప్లంబర్ ఇంటికి వచ్చినట్టు రాముకు కూడా తెలుసు. ఏం శాంబ, రాముకు తెలుసా లేదా అని మహాలక్ష్మి అడగటంతో తెలుసమ్మా అని చెప్పి శాంబ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటా, అర్చన మనం వెళ్దాం పదా అని చెప్పి మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నా అనుమానం తగ్గలేదు, రెట్టింపయింది. ఇంట్లోకి నాకు తెలియని వ్యక్తి ఎవరో ఇంట్లోకి వచ్చారు. అందుకే ఎప్పుడు రాని వీళ్ళు కిచెన్లోకి వచ్చి కాఫీ పెట్టుకుని మరీ రూమ్లోకి వెళ్ళారు. వీళ్ళు అతను ఎందుకు దాచుంచారు, అతను ఎవరు ఏంటి అన్నది నేను తెలుసుకోవాలి అని సీత మనసులో అనుకుంటుంది. ఇక అర్చన టెన్షన్ పడుతూ రూమ్లోకి వస్తుంది. ప్రీతి ఉషలను పిలిపించి మహాలక్ష్మి గుడికి వెళ్ళమని చెప్పడం, అక్కడ కిడ్నాపర్స్ నుంచి సీతను కిడ్నాప్ అయ్యేలా చేయటం, తర్వాత నాగు ఇంటికి రావడం, నాగు ఇంటికి వచ్చి డబ్బులు డిమాండ్ చేయడం, అలాగే అర్చన చేయి కాల్చడానికి పాలల్లో అర్చన చేతిని మహాలక్ష్మి పెట్టించడం, ఇవన్నీ కూడా అర్చన టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో, నాకు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చేలా ఉంది, నా కాలు చెయ్యి పడిపోద్దేమో, ఈ బాధంతా భరించే కన్నా ఒక పాయిజన్ తాగి హ్యాపీగా ప్రాణాలు వదలడం మంచిది అని చెప్పి అర్చన తన రూమ్ అంతా కూడా వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే ఒక సిరప్ బాటిల్ దొరుకుతుంది. దాన్ని తీసుకుని
తాగబోతూ ఉండగా మహాలక్ష్మి వస్తుంది. ఏంటి మహా, చేసిందంతా చేసి నేను పాయిజన్ తీసుకుంటుంటే చూస్తూ ఉంటున్నావు, వచ్చి ఆపాలి కదా అని అర్చన అంటూ ఉంటుంది. నువ్వు తాగుతుంది కాఫ్ సిరప్, పాయిజన్ కాదు. పాపి చిరాయివన్నట్టు నువ్వు అంత ఈజీగా పోవులే. అయినా నువ్వు చస్తే నా ప్రాబ్లమ్స్ ఎవరి మీద రుద్దాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంటే ఏంటి, రోజు ఇలా నన్ను చంపుతావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అయినా ఇప్పుడు నువ్వు చస్తే ఓడిపోయి చచ్చినట్టు, మనం ఎనిమి సీత చావకుండా మనం చావకూడదు అర్చన, ధైర్యంగా ఉండాలి అని మహాలక్ష్మి చెప్తుంది. ఎలా ఉండమంటావు మహా, ఆ నాగు ఇంటికి వచ్చాడు. ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంటే ఆ సాంబగాడు సీతను పిలిచాడు. సీతకైతే మనపైన అనుమానం వచ్చింది. ఇక దాన్ని ఇంట్రాగేషన్ మొదలు పెడుతుంది. ఇంతకు ముందు నువ్వు తప్పించుకోవడానికి నా చేతులు కాల్చావు, ఈసారి నా కాలు కలిస్తే నేను కుంటిదాన్ని అయిపోతాను మహా అని అర్చన అంటూ ఉంటే, ఈసారి కాలో వేలో కాదు నీ మూతి కాల్చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. నువ్వు నన్ను ఇలా వాడుకుంటున్నావు, అందుకే నేను చచ్చిపోతా అంటున్నాను మహా. ఆ నాగుగాడు నా బెడ్రూమ్లో దూరాడు, మా ఆయన చూసుంటే నా జీవితం ఏమైపోయేది, అందుకే నేను చచ్చిపోతాను మహా అని అర్చన అంటూ ఉంటే, అవునా, అయితే ఇది తాగే అని మహాలక్ష్మి పాయిజన్ని అర్చనకి ఇస్తుంది. ఇదేంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చస్తా అంటున్నావు కదా, ఇది నిజమైన పాయిజన్, నువ్వు చస్తే గనక గిరి మరో పెళ్లి చేసుకుంటాడు, దాన్ని నా చెప్పు చేతుల్లో పెట్టుకుంటాను. ఏంటి ఆలోచిస్తున్నావు, తాగు, నీ నాటకం నాకు తెలియదు అనుకుంటున్నావా అని మహాలక్ష్మి అంటుంది. చచ్చే ప్రోగ్రాం తర్వాత పెట్టుకుందాంలే, ఇప్పుడేం చేద్దాం చెప్పు అని చెప్పి అర్చన అంటుంది. అలారా దారికి, నేను ఒక పక్క సుమతితో సీతతో ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నానో నీకు తెలుసు. నాకు తోడుగా నువ్వు, నీకు తోడుగా నేను, కష్టమైన నష్టమైనా నాతో పాటు నువ్వు భరించాల్సిందే అని మహాలక్ష్మి అర్చనకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను నీకు తోడులా లేను, నువ్వే నాకు తోడేలా ఉన్నావు. ఆ సీత మళ్ళీ నా కొంప ముంచడానికి ఏం ప్లాన్లు చేస్తుందో ఏంటో, నువ్వే కాపాడాలి దేవుడా అని అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక మరోవైపు జనార్దన్, గిరి, రామ్, సుమతి ఆఫీస్ నుంచి వస్తారు. మహా మహా అని పిలుస్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ కిందకు వస్తుంది. ఏమైంది జన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు బ్యాంక్ అకౌంట్ నుంచి 10 lakhs గిరితో డ్రా చేపించావంట అని జనార్దన్ అడుగుతుంటాడు. మహాలక్ష్మి గిరి వైపు కోపంగా చూస్తుంటే నేను కావాలని చెప్పలేదు వదిన, విద్యాదేవి గారికి మెసేజ్ వచ్చిందంట, అందుకే చెప్పాల్సి వచ్చింది అని గిరి చెప్తాడు. అవును డ్రా చేపించాను, సో what అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. దాన్ని మీరు దేనికి ఉపయోగించారు అని విద్యాదేవి అంటూ ఉంటుంది. నీకు నేను లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు, నా పర్సనల్కి వాడుకున్నానని మహాలక్ష్మి చెప్తుంది. అంటే ఏంటి మహా నీ పర్సనల్ అంటే అని జనార్దన్ అంటుంటాడు. ఏంటి జనా, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? మీరంతా నన్ను తప్పు పడుతున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. 10 లక్షలంటే చిన్న అమౌంట్ కాదు, ఒక్క రోజులో దాన్ని దేనికి ఖర్చు పెట్టారో లెక్క చెప్పాలి కదా అని విద్యాదేవి అంటుంది. చెప్పండి అత్తయ్య, చీరలు కొన్నారా నగలు కొన్నారని సీత అడుగుతూ ఉంటుంది. ఏంటి రామ్, నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు వీళ్ళు నన్ను ప్రశ్నలు వేస్తున్నారా, మీరంతా అది చూస్తూ ఊరుకుంటున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఫైనాన్షియల్ ఇయర్ కదా పిన్ని, ఆడిటింగ్లో కూడా లెక్కలు చెప్పాలి కదా అని చెప్పి రామ్ అంటాడు. అర్థమైంది మహా, అందరూ కలిసి నిన్ను దొంగను చేస్తున్నారు, నీ పైన నిందలు వేస్తున్నారు అని అర్చన చెప్తూ ఉంటుంది. అలా కాదు అర్చన, దేనికి ఖర్చు చేశారు ఒక్క మాట చెప్తే ఈ మాటలన్నీ ఉండవు కదా అని జనార్దన్ అంటాడు. ఒక్క 3-4 నెలలు నేను ఇంట్లో లేకపోయేసరికి నన్ను పరాదాయిని చేశారు. చిన్న వ్యాపారాన్ని ఒక పెద్ద వ్యాపారంగా చేశాను. పావలా వ్యాపారాన్ని 1000 రూపాయలు చేశాను. కోట్ల టర్నోవర్ చూపించాను. అలాంటి నేను ఆఫ్టర్ ఆల్ 10 లక్షలు నా పర్సనల్కి వాడుకోకూడదా? వాడుకుంటే ఇన్ని ప్రశ్నలు, ఇన్ని అవమానాలా? ఇదేనా మీరు నాకు ఇస్తున్న విలువ? నా కష్టానికి, నా ఎఫర్ట్కి మీరు కట్టించిన కూలి ఇదేనా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అది కాదు మహా అని జనార్దన్ అంటుంటే, వద్దు జన, సుమతి ఆ రోజు ఈ ఇంటిని ఈ ఆస్తిని నా మీద వదిలేసి వెళ్తే ఈ ఇంటిని ఆస్తిని అలాగే పిల్లల్ని పెద్దవాళ్ళని చేయటం కోసం డే అండ్ నైట్ ఎంత కష్టపడ్డానో అదంతా మర్చిపోయారా మీరంతా? నా స్వార్థం కోసం కాకుండా ఈ కుటుంబం కోసం ఇంతలా కష్టపడిన నాకు మీరు ఇస్తున్న విలువ ఇదేనా? నాకు విలువ లేని చోటు నేను ఉండటం వేస్ట్ అని చెప్పి నాకు అర్థమైపోయింది. అందుకే ఇక నేను ఉండను. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మీరు కూడా నేను లేనని చెప్పి మరొక ఆమెను పెళ్లి చేసుకున్నారు. అందుకే నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నాకు విలువ లేని దగ్గర నేను ఉండను. అర్చన వెళ్ళి నా బ్యాగ్ తీసుకురాబో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వద్దు మహా, ఈ ఇంటికి నువ్వే పెద్ద దిక్కువి, నువ్వు ఇక్కడే ఉండాలి అని అర్చన చెప్తుంది. నాకు ఏ దిక్కు లేదు, నాకు ఎవరూ లేరు. ఈ మహాలక్ష్మి చంపుకుంటుంది కానీ ఆత్మాభిమాన్ని చంపుకోదు.
ఆకలి నాన్న
నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అలా అనుకో వదిన, నువ్వు లేకపోతే మేమందరం ఎలా ఉండగలం అని చెప్పి గిరి అంటాడు.
ఉంది కదా విద్యాదేవి, ఈవిడే అన్నీ చూసుకుంటుందిలే, వెళ్ళు అర్చన నా బ్యాగ్ తీసుకురా, లేకపోతే నేను కట్టుబట్టలతో వెళ్ళిపోతానని చెప్పి మహాలక్ష్మి వెళ్ళబోతూ ఉంటే, ఆగు మహా, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని జనార్దన్ చెప్తాడు. లేదు జన, నేను వెళ్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, పిన్ని నేను సారీ చెప్తున్నాను, ఉండండి పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. కావాలంటే నేను కూడా సారీ చెప్తాను వదినే అని గిరి అంటాడు. ఇంతమంది బతిమలాడుతున్నా ఉండొచ్చు కదా మహా అని అర్చన చెప్తూ ఉంటే, ఈసారికి ఊరుకుంటున్నాను, ఇంకొకసారి డబ్బు విషయంలో నన్ను ఇలా ప్రశ్నించారనుకో ఈసారి మీ అందరికీ చెప్పకుండా వెళ్ళిపోతానని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేదో ఇప్పుడు వెళ్ళటమే మంచిదేమో చల్లయ్య అని చలపతి అంటాడు. ఇక మహాలక్ష్మి చలపతి వైపు కోపంగా చూస్తుంది. చలపతి నువ్వు ఆగు, మహా అసలే కోపంగా ఉంది, ఈ డబ్బు గురించి ఎవరు కూడా మహాని అడగండి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. వదిన మీరు రూమ్కి వెళ్ళండి, అర్చన రూమ్కి తీసుకెళ్ళు అని గిరి చెప్తాడు. రా మహా వెళ్దాం అని అర్చన అంటుంది. వీళ్ళు నిజంగా పిచ్చోళ్ళు, మహాలక్ష్మిని ఆపి ఒక పెద్ద తప్పు చేస్తున్నారు అని చెప్పి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సీత సుమతి దగ్గరికి వెళ్ళి, ఏంటత్తమ్మా మీ స్నేహితురాలు ఓవర్ డ్రామా చేస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును సీత, తప్పు చేసింది కదా, తప్పించుకోవడానికి అలా చేస్తుందని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అంటే మీ స్నేహితురాలు చేసిన తప్పని మీకు తెలుసు అనమాట అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, నేను పాత సుమతిని కాదు, మహాలక్ష్మి ఏం చెప్పినా ఏం చేసినా నమ్మటానికి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అవును మహాలక్ష్మి అత్తయ్య 10 లక్షలు ఏం చేస్తుంటుంది అని సీత అంటూ ఉంటుంది. ఎవరో తన
పాత స్నేహితురాలు ఇంద్రానికి ఇచ్చింది
అని చెప్పి గిరికి చెప్పిందంటని సుమతి చెప్తుంది. అదంతా కట్టు కదత్తమ్మ, ఇందాకలో ఒక అతను ప్లంబర్ అని చెప్పి మన ఇంటికి వచ్చాడు. అతను వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చాడు, వెళ్ళేటప్పుడు బ్రీఫ్ కేసుతో వెళ్ళాడు. సాంబన్న నన్ను పిలుస్తుంటే మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు వెళ్ళి అతన్ని విడిపించి పంపించేశారంట. వచ్చింది ప్లంబరా కాదని అర్చన అత్తయ్య వాష్రూమ్కి వెళ్ళి చెక్ చేశాను, అక్కడ ఎటువంటి ఆనవాళ్ళు కూడా కనిపించట్లేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. వచ్చిన అతను ప్లంబర్ కాకపోతే మహాలక్ష్మి అంత డబ్బు ఎందుకు ఇచ్చి ఉంటుందని సుమతి అడుగుతూ ఉంటుంది. అదే తేల్చాలత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది.